రమ్మగారు, ఉగాది శుభాకాంక్షలు అండి.
ఉగాది శుభాకాంక్షలు జయ. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పండుగ అనగానే ముందుగా పచ్చడి గుర్తొస్తుంది, ఉగాది పచ్చడి. వాటితో పాటుగా కొన్ని వంటలు కూడా చేసుకుంటాం మనం. pulihora, పరవన్నం, ముఖ్యంగా బొబ్బట్లు కదా రమ్మగారు. మీరేం చేస్తారు ఉగాదికి?
pulihora, చక్కెర పొంగలి, గార్లు, బూర్లు, పొంగు బూర్లు, బొబ్బట్లు.
ఎస్, ముఖ్యంగా అయితే పచ్చడి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాం.
అవును
అందులో నాకు ఉగాది వచ్చిందంటే వేప పచ్చడి అనగానే ముందు మీరు గుర్తొస్తారండి. ఎందుకంటే వేప చిగురిని దాచుకొని దాన్ని మీరు పొడిలాగా చేసి ప్రతి మొదటి ముద్దలో తినాలని ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా.
అవును,
మరి pulihora చేసేద్దాం రమ్మగారు.
ఓకే.
ఓకే, ఉగాది పండగ స్పెషల్ అండి.
పండగ స్పెషలా? ఓకే. ముందుగా మీరు ఎంత వండుకోదలుచుకున్నారో సుమారుగా ఒక గ్లాసు బాతిక అలా అనుకోండి, అంటే పావు కిలో కంటే ఎక్కువ. ఆ మాత్రం గ్లాస్ ఉంటే గ్లాస్ నిండా రైస్ కుక్కర్లో పెట్టుకోండి. 1కి 2 నీళ్ళు పోసి శుభ్రంగా కడగటం, 1కి 2 నీళ్ళు పోసి కుదిరితే కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక చుక్క నూనె అందులోనే వేసి వండుకోండి, లేదా ఒట్టిగా అన్నం వండేసుకోండి. కొంచెం పాత బియ్యం అయితే మరి కాసి నీళ్ళు ఎక్కువ పోయండి, లేకపోతే అన్నం మరీ మెతుకులు మెతుకులుగా పుల్లల్లాగా ఉంటుంది,
pulihora కి మరీ మెతుకులుగాను ఉండకూడదు, అందుకని శుద్ధగా కూడా ఉండకూడదు.
శుద్ధగా ఉండకూడదు. ఏం చేద్దామంటే ఒక చిన్న గ్లాస్, ఒక గ్లాస్ నీళ్లు మరగబెట్టుకుని చింతపండు నానబెట్టుకుందాం. చింతపండుని చన్నీళ్ళల్లో నానబెట్టి రసం తీస్తే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఏం చేయాలంటే మొదట మనం బియ్యం కడుగుతుండగానే నీళ్లు మరగబెట్టుకోవాలి. బియ్యం కుక్కర్ పెట్టే లోపల మనం అన్నం ఉడికే లోపల ఈ నీళ్లు మరిగితే మరిగిన నీళ్ళల్లో చింతపండు వేసేయండి.
ఓకే
వేసి మూత పెడితే ఒక 10 నిమిషాలకి బాగా ఊరిపోతుంది, బాగా నానుతుంది కదా, క్షణాల్లో రసం వచ్చేస్తుంది.
ఓకే రమ్మగారు, పొయ్యి ముందు మీరే నుంచుంటే ఎప్పుడు స్టవ్ మీరే వంట చేస్తున్నట్టు, నేను అటు నుంచుంటాను రమ్మగారు. మీకు అట్లీస్ట్ అసిస్టెంట్ కన్నా వాడండి నన్ను, ప్లీజ్ ప్లీజ్.
సరే రా రా. ఈ మరిగిన నీళ్ళల్లో చింతపండు వేసి దీనికి మూత పెట్టండి.
ఓకే,
బియ్యానికి లోపల అన్నం వండేసుకుందాం. అన్నాన్ని మనం ఏం చేద్దామో చూద్దాం.
తప్పకుండా.
ఓకే, పక్కన పెట్టు. రైస్ ఒక పెద్ద పళ్ళెంలో కానీ ఏదైనా వెడల్పాటుగా ఉన్న పాత్రలో వేసుకోండి. ఈ వేడిగా ఉండగానే మనం ఏం చేయొచ్చు, ఒక స్పూన్ పసుపు దీని మీద మనం వండేటప్పుడే ఒక చిటికెడు పసుపు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక స్పూన్ నెయ్యి వేసామనుకో ఈవెన్గా కలర్ వస్తుంది.
అవును,
లేకపోతే ఇట్లా పైన వేసుకోవచ్చు. ఉప్పు కాక్కర్లేదు. ముందు కరివేపాకు,
మనం ఇంట్లో ఏ పదార్థం చేసినా రమ్మగారు కాస్త స్వచ్ఛంగా హెల్దీనెస్ అనేది మనం బాగా కోరుకుంటున్నాం.
అవును,
ఏదైనా ప్యూరిటీ మీద ఎక్కువ కేర్ చూపిస్తున్నాం, అవునా కదా?
గరిటె,
మంచి పసుపు వాడుకోవాలి, అలాగే మంచి బియ్యం, దాంతోపాటు మంచి నూనె కూడా చాలా అవసరం. మంచి నూనె అంటేనే ఫ్రీడమ్ ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్లో లీటర్ నూనె కొంటే అందులో ఖచ్చితంగా లీటర్ ఆయిల్ ఉంటుంది. అదే చాలా కంపెనీ నూనె ప్యాకెట్లలో లీటర్కి కొన్నా అందులో లీటర్ ఆయిల్ ఉండదు. అందుకే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఖచ్చితంగా ఇచ్చేది ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే. ఫ్రీడమ్ అంటేనే నమ్మకం. మనకి బొజ్జలోకి వెళ్ళేది ప్రధానంగా ఉప్పు, కారం, పసుపు, దాంతో పాటుగా నూనె.
నూనె.
నూనె లేని మన వంటలు అసలు ఊహించుకోలేము.
అవును కదా,
మీరంటే నెయ్యి ఊహించుకోలేరేమో, మేమైతే నూనె. కానీ ఈ నూనె విషయంలో కూడా చాలా కేర్ తీసుకోవాలండి.
నూనె కూడా చాలు చాలు.
ప్యూరిటీకి స్వచ్ఛతకి మారు పేరు మన ఫ్రీడమ్ పల్లి నూనె. పల్లి నూనె వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు రమ్మగారు pulihora కోసం, అందుకని పల్లి నూనె తెప్పించానండి నేను.
మీరు పప్పు నూనె, నువ్వుల నూనె అవి కూడా వాడుకోవచ్చు. పల్లి నూనె కూడా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. మరి బాగా ఎక్కువ కలిపేయకుండా కొంచెం పైకి పైన అలాగా కలిపితే పసుపు రంగు ఈవెన్గా పడుతుంది. ఈ వేడి అన్నంలో కరివేపాకు మగ్గి మంచి వాసన వస్తుంది, మా బాగుంటుంది.
ఓకే, స్మెల్ బాగుంది. ఇప్పుడు మామూలుగా మనం ఇంట్లోకి టిఫిన్ కింద చేసుకుంటే అట్లా అనిపించదు రమ్మగారు. ఎందుకు పర్వదినాలప్పుడు పండుగలప్పుడు ప్రసాదం అనగానే అదొక ఫీల్, అంత చక్కగా ఉండాలి, ప్యూర్గా ఉండాలి అట్లా అనుకుంటా ఉంటాం కదా.
ప్రసాదం అనగానే కొంతమంది ఉప్పు కూడా వేసుకుంటారు జయ, వాళ్ళ చాయిస్. నేనైతే అన్నం మీద ఉప్పు వెయ్యను, అలా అలవాటు లేదు. మరి ఇలాగే ఇదే అలవాటు
అదే అన్నం కూడా చక్కగా ఉంది, పలుగ్గా.
ఉంది. బాగా పలుగ్గా ఉంది, సరిపడా అంటే pulihora కి కావాల్సినట్టుగా ఉంది. కలిపేసాం కదా. మూకుడు ఒకటి పెడితే మనం తాలింపు వేసుకుందాము.
ఓకే రమ్మగారు, ఏం తిరగమూత వేసేస్తారా ఫస్ట్?
వేసేసి తిరగమాత వేసి దీంట్లో పోసేద్దాం. చింతపండు ఉడకబెట్టి ఒకటే మూకుడులో చేస్తున్నాం మనం.
ఓకే,
ఇందులో 36 పదార్థాలు చేసుకోకండి, ఒక పాత్రతో చేయటం ప్రాక్టీస్ చేయండి అమ్మా ఎవరైనా, అప్పుడు సామాన్లు తక్కువ అవుతాయి, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నూనె వేయి మనకి తాలింపుకి సరిపడా చేయ 1-2 స్పూన్లు సుమారుగా మన కొలత.
చాలా ఇంకొంచెం పైన.
కొంచెం చాలు చాలు, ఎందుకంటే మనం అన్నంలో వేసాం కదా, మనకి తాలింపు వేగటానికి సరిపడానే నూనె.
ఓకే.
నూనె కొంచెం వేడెక్కనిచ్చి చేయ. మామూలుగా అందరూ మెంతులు వేసుకోరు, మెంతులు వేస్తే చింతపండు pulihora కి రుచి పెరుగుతుంది.
ఓహో రమ్మగారు.
ఒక పెద్ద స్పూను మెంతులు వేగినాయి చూడు. ఆవాలు
ఓకే.
ఆవాలు చిటపట్లాడుతూ ఉండగానే మనం ఓ 2 స్పూన్ల పల్లీలు, తర్వాత ఒక పెద్ద స్పూను శనగపప్పు, ఓ పెద్ద స్పూను మినప్పప్పు, ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసేయండి.
పల్లీలు.
తాలింపు చివరికి వచ్చాక అప్పుడు జీడిపప్పులు వేసుకుందాం.
అలాగే.
pulihora పోపు అంటారు. వేపు ముదురుతూ ఉండగానే జీడిపప్పులు వేసేసుకుందాం, ఇంగు వేసుకుందాము. తర్వాత ఇదిగో పచ్చిమిర్చి తాలింపు తీసి పోసేద్దాం.
పచ్చిమిర్చి. అలాగే.
కొద్దిగా అలా అన్నం మూసి పెడితే ఒక 2 మినిట్స్ ఆ వాసన అన్నాన్ని పడుతుంది, తర్వాత కలిపేసుకోవచ్చు.
ఓ
సో ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు నానబెట్టి పెట్టాం కదా, దాన్ని ఉడికించుకుందాం.
చింతపండు. అవునండి.
చింతపండు ఇందాక మనం నానబెట్టాం కదా, సుమారుగా ఒక హాఫ్ గ్లాసు, హాఫ్ కేజీ అనుకో చేయ, అంటే పెద్ద గ్లాసు ఉన్నారా రైస్కి ఒక 50 గ్రాముల నుంచి 70 గ్రాముల దాకా చింతపండు పడుతుంది.
ఓకే.
మా లెక్క అయితే ఒక గ్లాస్కి ఒక నిమ్మకాయ ఎంత చింతపండు.
ఓ
నానబెట్టి చింతపండు పులుసు తీసాం కదా, సరిపోతుంది.
ఓకే అండి.
దీంట్లో కొద్దిగా పసుపు వేద్దాము. తర్వాత సరిపడా ఉప్పు వేసేసి దీన్ని కొంచెం నూనెలోనే మగ్గనిద్దాం. మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, మనం తాలింపులో పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉన్నాయా అవి ఏరి ఇందులో వేసేసి, అప్పుడు ఏమవుతుంది, వాటిలో ఉన్న కారం ఏమో ఇందులోకి దిగుతుంది, చింతపండులో ఉన్న పులుపేమో పచ్చిమిర్చిలోకి వస్తుంది, తినడానికి బాగుంటాయి.
అట్లనే. ఓకే. ఓకే.
రుచికి సరిపడా సుమారుగా ఇంత దానికైతే ఓ 2 స్పూన్ల ఉప్పు పడుతుంది. రాళ్ళ ఉప్పు వేసుకునే అలవాటు ఉంటే కొంచెం చూసి వేసుకోండి. నూనెలో చింతపండును ఒక 5 నిమిషాలు 8 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడకనివ్వండి, లేకపోతే అడుగంటిపోయి మాడిపోతుంది.
అవును.
చిక్కగా తీసుకుంటే మనకి సులువుగా అయిపోతుంది. మనం ఒక రవ్వ పలచగానే తీసాం.
అవును. అవును.
దీంట్లో ఒక చిన్న అంత బెల్లం ముక్క వేస్తే బాగుంటుంది. ఇదిగో ఇంత తీయగా అవ్వదు, చింతపండులో ఉన్న వెర్రి పులుపు కొంచెం తగ్గుతుంది అంతే.
తగ్గుతుంది.
దీన్ని ఉడకపట్టనిద్దాం. దగ్గర పడాక అందులో కలిపేయటం.
ఇప్పుడు అందరం కూడా మామిడికాయ pulihora చేసుకుంటాం. చక్కగా మామిడికాయ తురిమేసి చేసేసుకుంటాం.
మామిడికాయ pulihora చేసుకో. ఇదిగో చూడు, ఆయిల్ వచ్చేసింది కదా, కనిపిస్తుంది కదా, అది చాలు.
అవునండి. అవునండి.
ఇంత మాత్రం నూనె వస్తే సరిపోతుంది. రైస్ కలిపి పెట్టుకున్నాం కదా, తాలింపు వేసిన దాంట్లో ఇది కూడా పోసేద్దాం. మీకు ఉప్పు ఇంకా కొంచెం పడుతుంది అలా అనుమానం ఉంటే కనుక కొంచెం ఇంత రసము పక్కన ఉంచుకోండి,
హుహు.
పక్కన ఉంచుకోండి. దీన్ని కలపద్దు, దీన్ని ఏం చేయొద్దు, ఈ ముగ్గుడు పక్కన పెట్టేసేయండి. ఒకసారి మొత్తం కలిపేద్దాము. ఇప్పుడు మనం దేవుడికి నివేదన పెట్టేశాక, ప్రసాదం కూడా కాస్త మనం స్వీకరించాక, ప్లేట్లలో వడ్డించుకునేటప్పుడు ఇందులో ఉప్పు తక్కువైంది అని మీకు అనిపించింది అనుకో, అప్పుడు ఏం చేయాలి, కొంచెం దాచిపెట్టాం కదా, ఇందులో వేసుకుని ఉప్పు దాన్ని ఇందులో కలుపుకోండి.
ఆ! ఓకే.
ఈ పైన ఉప్పు వేస్తే మాత్రం అస్సలు కలవదు, బాగుండదు.
అవును.
అందుకని ఇది ఉంచుకోవాలి. ఇంత ఎక్కువ చేసినా ఉంచుకోండి, కొంచెమే చేసినా ఇది పక్కన ఉంచుకోండి.
కొంచెం ఉంచుకోమంటారు.
ఇదేంటంటే బ్యాకప్ ప్లాన్ అన్నమాట.
యెస్. మంచి టిప్ అండి.
మనం కలిపేటప్పుడు ఇట్లా తడిగా కనపడాలి, ఇది కనపడితేనే ఇది బాగుంటుంది. మనం కలిపేటప్పుడే ఇది డ్రైగా కనపడుతుంది అనుకోండి, ఇంకా పొడిగా అయిపోయి ఇట్లా అక్షింతల్లాగా పడిపోతాయి, తలంబరాలల్లే ఉంటాయి.
హుహుహు. ఓకే. నేననుకున్నా నీళ్ళు రసం ఎక్కువైందా అని అనిపించింది నాకు.
కాదు కాదు, ఉంటుంది అట్లా ఉండాలి. ఉంటేనే మీకు ఇట్లా నలిపి ముద్ద చేసి, ఇప్పుడు వేడిగా ఉంది, ముద్ద చేస్తే ముద్ద అయితేనే ఇది మీకు ఇంకా ఇంకా సాయంత్రానికి బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడే ఇది ఇలాగ అక్షింతల్లాగా తలంబరాల్లాగా చేసామనుకో, సాయంత్రానికి గొంతు పట్టేస్తుంది, ముద్ద ముద్దకి మంచినీళ్ళు తాగాల్సి వస్తాం.
హ్మ్. <chuckles> అవును.
ఒక 5-10 నిమిషాలకి ఈ తడిని ఈ నూనెని అన్నం లాగేసుకుంటుంది.
హ్మ్.
రెడీ ఇంకా pulihora. చూడు, మనం మొదట కలిపినప్పుడు ఎక్కువ కలిపేస్తే శుద్ధ శుద్ధ అయిపోయేది.
అవును.
జాగ్రత్తగా కలిపాం కదా, చూడు ఎంత అందంగా ఉందో రంగు. ఇదిగోండి మీ ఉగాది pulihora రెడీ రెడీ.
రెడీ. chintapandu pulihora రెడీ అయిపోయింది.
మీకు కావాలి అంటే నేను చెప్పా కదా, నువ్వులు కానీ అల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు, లేకపోయినా ఇలా కూడా చక్కగా ఉంటుంది, బ్రహ్మాండంగా.
అవును.
దేవుడికి పెట్టడానికి బాగుంటుంది, ఎవరికైనా పంపించడానికి బాగుంటుంది, సాయంత్రము రేపొద్దున తినడానికి కూడా బాగుంటుంది.
ఓకే. చక్కగా ఒక చిన్న బౌల్‌లో తీసుకొని దేవుడి ముందు చేసుకుంటే అయిపోతుంది.
నివేదన దేవుడి దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది.
సో, ఇదండి మన చింతపండు pulihora.
వాసన వస్తుంది.
ఉగాది స్పెషల్ చింతపండు pulihora. అంతేనా రమ్మగారు?
మరొకసారి SumanTV ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.